అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. నేడు విశాఖకు సీఎం జగన్ అయితే రాబోతున్నారు. అయితే దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు అయితే ఇలా ఉన్నాయి. అదేవిధంగా వైసీపీలో ఎంపీ రాజీనామా. మరి ముందుగా నేడు బుధవారం కాబట్టి విశాఖకు అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే రానున్నారు. అయితే వైసీపీ జిల్లా అధ్యక్షుడు కోలా గురువులు కుమారుడి వివాహానికి ఆయన హాజరు కానున్నారనమాట. అయితే సీఎం రాక సందర్భంగా అధికారులు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు ప్రస్తుతం. ఇక బీచ్ రోడ్డును శుభ్రతతో, పారిశుద్ధ్యం, సెంటర్ మీడియన్ లైటింగ్, అలాగే గ్రీనరీ తదితర పనులు అయితే ఆటంకాలు లేకుండా చర్యలు అయితే చేపట్టాలని జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ అధికారులను అయితే మంగళవారం అయితే ఆదేశించారు. మరి ఈ యొక్క సందర్భంగా అక్కడ ఏర్పాట్లు అనేది జరుగుతున్నాయి. ఇక ఇదిలా ఉండగా అధికార వైసీపీకి మరో షాక్ అయితే తగిలిందని చెప్పుకోవాలి. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి వైసీపీకి రాజీనామా అయితే చేశారు. మరి వైసీపీ ఎంపీ రాజీనామా చేయడంతో ఇప్పుడు ప్రస్తుతానికి ఒక సంచలన వ్యాఖ్యలు అయితే ఇతరుల నుంచి అయితే వస్తున్నాయి. మొత్తానికి కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ నుంచి వీడాల్సి వస్తుందని ఈయన చెప్పుకొచ్చారనమాట. తాజాగా దీనికి సంబంధించిన వీడియో కూడా నెట్టింట వైరల్ అవుతుంది. అయితే తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డిని ఒంగోలు ఎంపీగా పోటీ చేయించాలని నిర్ణయించినట్లు ఈ యొక్క సందర్భంగా ఆయన పేర్కొన్నారు. మొత్తానికి ఎటువంటి కారణాలు ఉన్నా కూడా ఇప్పుడు వైసీపీకి అయితే ఇది ఒక చిన్న షాకింగ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి అటుపక్క నుంచి ఇటుపక్కకి, ఇటుపక్క నుంచి అటుపక్కకి మనకి ఎంపీలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇలా రాజీనామాలు చేసుకుంటూ ట్రాన్స్ఫర్లు అవుతూనే ఉన్నారనమాట. ఎందుకంటే ఇప్పటికే ఎన్నికలు అయితే దగ్గర పడుతున్న వేళ ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు.